శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాక్పారుష్యాది ప్రకరణం. అగ్నిదేవుడు పలికెను: అవయవలోపం ఇంద్రియలోపం కలవారిని, రోగపీడితులను సత్యవచనాల చేత కాని అసత్యవచనాల చేత కాని విపరీత స్తోత్రాల చే కాని ఆక్షేపించే వారిని 13.5 పణములచే దండించాలి. నీ సోదరుని తల్లిని చెరచెదను అని తిట్టువానికి 25 పణముల దండం విధించాలి. తిట్టబడిన వాడు అధముడైతే సగం దండం, పరస్త్రీ కానీ ఉత్తములు కానీ అయితే రెట్టింపు దండం విధించాలి. వర్ణజాతుల ఉత్తమత్వ అధమత్వాలను పరిశీలించి దండం నిర్ణయించాలి. నిమ్నవర్ణం వాడు ఉచ్చవర్ణం వాడిని తిట్టినప్పుడు 2 రెట్లు 3 రెట్లు దండములను, ఉత్తమ వర్ణం వాడు నిమ్నవర్ణం వాడిని తిట్టినప్పుడు సగం తగ్గించి దండం విధించాలి. మాటలతో నీ చేతులను, మెడను, నేత్రాలను, తొడలను విరగ్గొట్టెదను అని తిడితే 100 పణాలు దండం విధించాలి. పాదములు, ముక్కు, చెవులు, చేతులు విరచెదను అని తిట్టిన వానికి దానిలో సగం దండం విధించాలి. ఇట్లు తిట్టినవాడు అసమర్థుడైతే 10 పణములు దండించాలి. సమర్థుడైన వాడు దండం చెల్లించి తిట్టబడిన వాని క్షేమం కొరకై జామీను ఇవ్వాలి. నీవు పతితుడవు అని తిట్టిన వానికి మధ్యమ సాహస దండం, ఉపపాతకములు చేసినావు అని తిట్టిన వానికి ప్రథమ సాహస దండము, వేదవేత్తలను, రాజును, దేవతలను తిట్టిన వానికి ఉత్తమ సాహస దండము, జ్ఞాతులను, సంఘమును తిట్టిన వానికి మధ్యమ దండము, గ్రామమును దేశమును తిట్టిన వానికి ప్రథమ సాహస దండం. ఎవరినైనా కొట్టినప్పుడు సాక్షులు లేకపోతే ఆ అభియోగాన్ని రాజు చిహ్నం, యుక్తి, శాస్త్రం వీటిని బట్టి పరిశీలించాలి. దెబ్బ తగిలినట్టు అసత్యమగు చిహ్నములు చేసుకొనెనా అని పరిశీలించాలి. ఇతరునిపై భస్మము, పంకము, పరాగము చల్లిన వానికి 10 పణముల దండం. అమేధ్యమును ఉమ్మి తగిల్చిన వానికి, మనవతో తన్నిన వానికి రెట్టింపు దండం. ఇది సమ్ముల విషయానికి చెప్పబడినది. పరస్త్రీల విషయానికి, ఉత్తముల విషయానికి ఈ అపరాధం చేస్తే రెట్టింపు దండం. తనకంటే హీనుల విషయాన చేస్తే సగం దండం. మోహం చేత కానీ మదాదుల చేత కానీ చేస్తే దండం లేదు. ఒక విప్రునికి ఏ అంగంచే ఆ బ్రాహ్మణుడు పీడ కలిగించునో ఆ అంగం ఛేదించాలి. బ్రాహ్మణుని చంపుటకు ఆయుధం ఎడితే ప్రథమ సాహస దండం. ఆయుధాన్ని స్పృశిస్తే సగం దండం. కొట్టుటకు హస్తం కానీ పాదం కానీ ఎత్తిన వానికి వరుసగా 10, 20 పణముల దండం. ఒకరినొకరు కొట్టుకొనడానికి ప్రయత్నించినప్పుడు అందరికీ మధ్యమ సాహస దండం. పాదము, కేశములు, వస్త్రము, హస్తములు పట్టి లాగితే 10 పణముల దండం. పీడించినా, లాగినా, బట్టతో చుట్టబెట్టినా, తన్నినా 100 పణముల దండం. కాష్టాదులచే కొట్టినప్పుడు రక్తం రాకుంటే 32 పణముల దండం. రక్తం కనబడితే రెట్టింపు దండం. హస్తములను కానీ పాదములను కానీ దంతములను కానీ విరగ్గొట్టిన వానికి, కర్ణములను నాసికను ఛేదించిన వానికి, గాయం కలుగునట్లు కొట్టిన వానికి, చచ్చెనా అన్నట్టు కొట్టిన వానికి, మధ్యమ దండం. ఇతరుల చేష్టను, భోజనాన్ని, వాక్కును అడ్డుకొన్నప్పుడు, నేత్రాదులను పీడించినప్పుడు, కంఠము, బాహువులు, తొడలు విరిచినప్పుడు మధ్యమ సాహస దండం. చాలామంది కలిసి ఒకరిని కొడితే వారికి వెనుక చెప్పిన దండానికి రెట్టింపు దండం ప్రత్యేకంగా విధించాలి. కలహంలో అపహరించబడిన వస్తువును దాని స్వామికి ఇప్పించి దాని మూల్యానికి రెట్టింపు దండం విధించాలి. అన్యునికి దుఃఖం కలిగించు వానిచే చికిత్సాదులు ఎంత వ్యయమగునో అంత ధనం ఇప్పించాలి. ఏ కలహానికి ఏ దండం విధించబడిందో ఆ దండాన్ని కూడా విధించాలి. నావచే దాటించేవాడు స్థల శుల్కమును తీసుకుంటే 10 పణముల దండం. దేవకార్యాదులు వచ్చినప్పుడు సమర్థుడై ఉండి కూడా చుట్టుపక్కల ఉన్న బ్రాహ్మణులను నిమంత్రణం చేయవానికి 10 పణముల దండం. ఇతరుల గోడను కొట్టినను, భేదించినను, రంధ్రం చేసిన దాన్ని పడగొట్టిన వరుసగా 5, 10, 20, 35 పణములు ఇప్పించాలి. ఇతరుల గృహమందు దుఃఖోత్పాదకములకు వస్తువులను, ప్రాణహరములకు వస్తువులను పడవేయి వారికి 16 పణముల దండము, మధ్యమ సాహస దండం విధించాలి. క్షుద్ర పశువులకు పీడ కలిగించిన, వాటి శరీరం నుండి రక్తం స్రవించినట్టు చేసిన, కొమ్ములు ఛేదించిన వరుసగా 2, 4, 8 పణముల దండం. వాటి లింగంను ఛేదించగా అవి మరణిస్తే మధ్యమ సాహస దండం విధించి వాటి మూల్యాన్ని ఇప్పించాలి. మహాపశువుల విషయాన్ని ఈ అపరాధం చేసినప్పుడు రెట్టింపు దండం. ప్రరోహి వృక్షముల శాఖలను, మ్రానును మొత్తం వృక్షమును చీల్చివేసినప్పుడు 20 పణముల దండం. ఉపజీవ్య వృక్షము ఇట్లు చేస్తే రెట్టింపు దండం. సాహసం చేయించిన వానికి చేసిన వానికంటే రెట్టింపు దండం. నేను నీకు ధనం ఇచ్చేదను, సాహసం చేయము అని చెప్పి చేయించిన వానికి 4 రెట్లు దండం. పూజ్యులను తిట్టిన వానికి, వారి ఆజ్ఞను అతిక్రమించిన వానికి, సోదరుని భార్యను కొట్టిన వానికి, ఇచ్చేదనని చెప్పి ఇవ్వని వానికి, భూగృహం భేదించిన వానికి, ఇరుగు పొరుగు వారికి, కులీనులకు అపకారం చేయువానికి 50 పణముల దండం. స్వేచ్ఛాపూర్వకంగా విధవా సంగమం చేసిన వానికి, కష్టాలలో ఉన్నవారు అరిచినప్పుడు పరిగెత్తని వానికి, అకారణంగా తిట్టువానికి, ఉత్తములను స్పృశించు చండాలునికి, దేవ పితృకార్యములందు సన్యాసులకు భోజనం పెట్టని వానికి, అనుచితంగా ఒట్టు పెట్టువానికి, తనకు చేయు అధికారం లేని పనులు చేయువానికి, వృషభములు క్షుద్ర పశువుల పుంస్త్వమును చెడగొట్టిన వానికి, సాధారణ విషయములందు మోసం చేయువానికి, దాసీ గర్భం నశింపచేసిన వానికి 100 పణముల దండం విధించాలి. తండ్రి, కుమారుడు, సోదరి, సోదరుడు, దంపతులు, ఆచార్యుడు, శిష్యుడు, వీరిలో పతితుడు కాని వారిని కూడా పరిత్యజించే వారికి 100 పణముల దండం. ఇతరుల వస్త్రాలు ధరించిన చాకలి వానికి 3 పణముల దండం. అమ్మివేసిన, అద్దెకిచ్చిన, కుదువ పెట్టిన 10 పణముల దండం. తులాశాసనంలో కొలతలు వీటిలో కపటం చేయువానికి, నాణెములలో మోసం చేయువానికి, వీటితో వ్యవహరించేవానికి ఉత్తమ సాహస దండం విధించాలి. మంచిదాన్ని చెడ్డదని, చెడ్డదాన్ని మంచిదని చెప్పు నాలిక పరీక్షకునికి ప్రథమ సాహస దండం.
జంతువుల విషయాన తప్పుడు వైద్యం చేయు వైద్యునికి ప్రథమ సాహస దండం, మనుషులకు చేస్తే మధ్యమ దండం, రాజపురుషులకు చేస్తే ఉత్తమ దండం. బంధించకూడని వాణ్ణి బంధించినా, బంధించదగిన వాణ్ణి విడిచిపెట్టినా అట్టి అధికారికి ఉత్తమ దండం. కొలతలో కాని తూకంలో కాని 8వ వంతు హరించిన వానిచే 22 పణములు ఇప్పించాలి. అష్టమాంసం కన్నా అధికమైన తక్కువైనా దండంను కూడా మార్చాలి. మందులు, తైలములు, లవణము, గంధము, ధాన్యము, గుడము మొదలైన పణ్య వస్తువులలో తక్కువ రకం వస్తువు కలిపిన వానికి 16 పణముల దండం. కొందరు శిల్పులు కలిసి పనిచేస్తూ మూల్యంలో హ్రాసం కానీ వృద్ధి కానీ కల్పిస్తే వారికి 1000 పణముల దండం విధించాలి. వ్యాపారులు రాజుచే ప్రతిదినం నిర్ణయించబడిన మూల్యంకే క్రయ విక్రయాలు చేయవలెను. ఓం శాంతి శాంతి శాంతి.